అయ్యప్ప మాల వేసి స్వామి దర్శనం కోసం ఆకాంక్షించే భక్తులు శారీరకంగా, మానసికంగా పవిత్రంగా ఉండాలి. మొక్కుబడిగా మాల వేయడం అంటే మిమ్మల్ని మోసం చేసుకోవడమే కాదు, దేవుని దృష్టిలోనూ పాపమే. కాబట్టి అయ్యప్ప మాలధరణ తరువాత అత్యంత నియమ నిష్ఠలతో ఉండాలి. నిత్యం ద్వైమ స్మరణతో గడపాలి. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో భక్తులు మాలధారణ చేసి దీక్ష పాటిస్తున్నారు. ఈ నేపథ్యంలో అయ్యప్ప మాల నియమ నిబంధనలేంటో తెలుసుకుందాం. లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఈ సకల చరాచర జగత్తులో భగవంతుడు సృష్టించిన అద్భుతాల్లో అత్యుత్తమైనది మానవ జన్మ. సమస్త జీవరాశిలోకెల్లా బుద్ధి కుశలత ఉన్న జీవి మనిషి. ప్రకృతితో పాటు సకల పశుపక్షాదాదులకు కాపాడాల్సిన బాధ్యత సైతం మనిషిపై ఉంది. భగవంతుడు పవిత్రమైన మనిషి జన్మ ప్రసాదించినప్పుడు ఆ అద్భుత అవకాశాన్ని సక్రమంగా సద్వినియోగం చేసుకోవాలి. నీతి, నిజాయితీ, నియమ నిబంధనలు, కట్టుబాట్లు పాటిస్తూ కనీస ధర్మాలను ఆచరిస్తూ ముందుకు సాగాలి. సృష్టి స్థితిలయ కారకుడైన భగవంతుడి నిత్యం ఆరాధించాలి. మాధవ సేవతో పాటు మానవ సేవతో కూడా మోక్షాన్ని పొందాలి. అలాంటి మహాత్తర మార్గాన్ని ఆచరింపజేసే ఆధ్యాత్మిక భావనే అయ్యప్పమాల. అయ్యప్ప మాలధరణ సన్మార్గ సోపానం. ధర్మరక్షకుడిగా పిలువబడే అయ్యప్ప స్వామి శివుడు, శ్రీ మహావిష్ణువు శ్రీరూపమైన మోహినీ కుమారుడు. అయ్యప్ప స్వామి పుట్టుక, జీవితం, లక్ష్యం, మంచి చెడుల మధ్య పోరాడానికి ప్రతీక. అయ్యప్ప స్వామి అంతిమ లక్ష్యం ఏమిటంటే ఆధ్యాత్మిక విముక్తి సాధనలో అందరినీ ఏకతాటిపైకి తీసుకురావడం. హరిహరపుత్రుడి కథ ద్వారా భక్తి, త్యాగం, ఐక్యత శక్తిని మనం గ్రహించాలి. అయితే అయ్యప్ప మాలకు సంబంధించిన అత్యంత పవిత్రమైన విశేషమైన ఆచారాల్లో అయ్యప్ప మహాపడి పూజ ఒకటి. ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో శబరిమల ఆలయంలో అయ్యప్ప స్వామిని చేరుకోవడానికి భక్తులు ఎక్కే 18 మెట్లు లేదా పడివేడుక 18 మెట్లు అణిమ, లఘిమ, మహిమ, ప్రాప్తి, ప్రాకామ్య, వసిత్వ, ఈశత్వ, ఇచ్ఛ, బుద్ధి, సర్వకామ, సర్వసంపత్కర, సర్వప్రియంకర, సర్వమంగళకర, సర్వదుఃఖ విమోచన, సర్వమృత్యు ప్రశగన, సర్వవిఘ్న నివారణ, సర్వాంగ సుందర, సర్వ సౌభాగ్యదాయక అని ఈ 18 మెట్లు ఎక్కడమంటే భక్తులు జ్ఞానోదయం వైపు ప్రయాణిస్తూ ఆధ్యాత్మిక పురోగతి సాధించడమే. పవిత్రత ఉంటేనే ఫలితం.
ఈ ఏడాది ఇప్పటికే చాలామంది అయ్యప్ప మాలధారణ వేసి అయ్యప్ప దీక్షను పాటిస్తున్నారు. అయ్యప్ప దీక్ష అత్యంత కఠినమైనది, పవిత్రమైనది. కేరళ రాష్ట్రంలోని శబరిమలలో కొలువయ్యున్న అయ్యప్ప దర్శనానికి వెళ్లే భక్తులు మండలకాలం పాటు అంటే 41 రోజులు కఠిన దీక్ష తీసుకొని ఇరుముడి కట్టుకుంటారు. ఈ 41 రోజుల పాటు అత్యంత నియమ నిష్ఠలతో అయ్యప్ప స్వామిని పూజిస్తారు. అయితే చాలామంది ప్రస్తుత ఆధునిక యుగంలో అయ్యప్ప మాలధారణ చేస్తున్నారు. కానీ సరైన నియమ నిష్ఠలు కఠినంగా పాటించడం లేదంటే నమ్మక తప్పని వాస్తవం. ఈ నేపథ్యంలో 41 రోజుల అయ్యప్ప దీక్ష సమయంలో పాటించాల్సిన కఠిన నియమాలేంటో తెలుసుకుందాం. అయ్యప్ప స్వాములు పాటించవలసిన నియమాలు: గురుస్వామి లేదా తల్లిదండ్రులతో మాలాధారణ వేయించుకోవచ్చని పెద్దలు చెబుతున్నారు. పవిత్రమైన మాల ధరించినప్పుడు పూర్తి విధేయతతో అయ్యప్ప స్వామికి కట్టుబడి ఉంటానని ఆత్మ ప్రమాణం చేసుకోవాలి. మాలాధారణ చేసిన స్వాములు 41 రోజుల పాటు అత్యంత నియమ నిష్ఠలతో అయ్యప్ప స్వామిని పూజించాలి. ఉభయ సంధ్యల్లో చన్నీటితో తలస్నానం ఆచరించి అయ్యప్ప స్వామికి దీపారాధన చేసి స్తోత్ర పఠనం చేయాలి. దేవార్చన జరిపిన తరువాతనే మధ్యాహ్నం భిక్ష, రాత్రి అల్పాహారం తీసుకోవాలి. నల్లని దుస్తులు ధరించి రోజూ దేవాలయాన్ని దర్శించాలి. పాదరక్షలు ధరించరాదు. దీక్ష సమయంలో క్షవరం చేయించుకోవడం, గోళ్లను కత్తిరించడం చేయరాదు. మెడలో ధరించిన మాలను ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకూడదు. అయ్యప్ప సన్నిధానానికి వెళ్ళడానికి కనీసం 41 రోజుల ముందు దీక్ష ప్రారంభించాలి. అస్ఖలిత బ్రహ్మచర్యం పాటించాలి. యోగిలాగా జీవించాలి. కుదిరితే ఇంటికి దూరంగా ఉండడం అత్యంత శ్రేయస్కరం. దాంపత్య జీవితం, మనోవాక్కాయ కర్మలను తలచుట కూడా అపరాధం. నేల మీద కొత్త చాప పరుచుకొని పడుకోవాలి. చనిపోయిన వారిని, బహిష్టైన మహిళలను చూడరాదు. ఒకవేళ చూసిన ఎడల పంచగవ్య తలస్నానం చేసి శరణఘోష చెప్పేంత వరకు మంచినీళ్లు కూడా ముట్టుకోరాదు. దీక్షకాలంలో స్వామియే శరణమయ్యప్ప అనే మూల మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. మాలధారణలో ఉన్నప్పుడు భార్యతో సహా స్త్రీలందరినీ దేవతామూర్తులుగానే భావించాలి. ఇతరులను అయ్యప్ప అని లేదా స్వామి అని పిలవాలి. మహిళలను మాత అని సంబోధించాలి. దీక్ష సమయంలో ఎవరైనా భిక్షకు ఆహ్వానిస్తే తిరస్కరించరాదు. అయ్యప్ప స్వామికి పూజ చేసిన తరువాత ఇష్టదైవాన్ని ధ్యానించాలి. నుదుటిపై ఎప్పుడు విభూది, చందనం, కుంకుమ ధరించాలి. మద్యం, మాంసం వంటి దురలవాట్లకి దూరంగా ఉండాలి. తాంబూలం సైతం నిషిద్ధమే. సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. అయ్యప్ప స్వామి శరణఘోష ప్రియుడు కాబట్టి నిత్యం భజనలో పాల్గొనాలి. అబద్ధమాడడం, ఇతరులను దూషించడం, వాదనలు చేయడం, హింసాత్మక పనులు చేయడం వంటి వాటికి దూరంగా ఉండాలి. తల్లిదండ్రులకు పాదాభివందనం చేయవచ్చు. దీక్షలో లేని ఇతరులకు పాదాభివందనం చేయరాదు. దీక్ష సమయంలో శక్తి మేరకు కనీసం ఒకసారైనా అయ్యప్ప స్వాములకు భిక్ష పెట్టాలి. అయ్యప్ప స్వామి కర్పూర ప్రియుడు కాబట్టి ఉభయ సంధ్యల్లో కర్పూర హారతి ఇవ్వాలి.